నిన్ననే మనం కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఇంటింటికి మనం వెళ్ళి ప్రచారం చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ తరఫున చేయాలనేది నిన్ననే స్టార్ట్ చేశాము. ఈ రోజు వచ్చిన నిర్ణయం వల్ల ఎవరు కూడా అసంతృప్తి చెందాల్సిన అవసరం లేదు. అందరూ కూడా సమన్వయంగా ఉండండి. కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్దాము. ప్రతిరోజు ఈ ప్రోగ్రామ్ ఏదైతే మొదలు పెట్టామో ఇది కంటిన్యూ చేద్దాము. ఈ విషయం చెప్పడం కోసమే అందరినీ కూడా రమ్మని చెప్పి రమ్మనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అలాగే ముందుకు తీసుకెళ్దాము.
అందరు కార్యకర్తలు లోపలికి రావాలా?
ఎదురుగా చూడు. పోయేదా? ఇంకా లోపల ఏం చేస్తారు? అక్కడ పని ఉంది. నువ్వు పోయి.
మైక్ తీసుకున్నా.
నిన్ననే మనం కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఇంటింటికి మనం వెళ్ళి ప్రచారం చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ తరఫున చేయాలనేది నిన్ననే స్టార్ట్ చేశాము. ఈ రోజు వచ్చిన నిర్ణయం వల్ల ఎవరు కూడా అసంతృప్తి చెందాల్సిన అవసరం లేదు. అందరూ కూడా సమన్వయంగా ఉండండి. కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్దాము. ప్రతిరోజు ఈ ప్రోగ్రామ్ ఏదైతే మొదలు పెట్టామో ఇది కంటిన్యూ చేద్దాము. ఈ విషయం చెప్పడం కోసమే అందరినీ కూడా రమ్మని చెప్పి రమ్మనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అలాగే ముందుకు తీసుకెళ్దాము. ఖచ్చితంగా ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎంతవరకైనా కూడా ప్రతి ఒక్కరికి నేను మీ అందరు ఎవరైతే నా మీద నమ్మకం పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా నేను నంద్యాలలోనే ఉంటాను. ఖచ్చితంగా మీ అందరికీ నిలబడతాను.
జై భూమా! జై భూమా!